Morning time stories.
పల్లెటూరి భార్య అమెరికా భర్త. కృష్ణాపల్లి అనే ఒక అందమైన గ్రామం ఉండేది. ఆ గ్రామంలో శంకరయ్య, పార్వతి అనే దంపతులు ఉండేవాళ్ళు. వాళ్ళకి ఒక కూతురు ఉంది. ఆమె పేరు మైనా. మైనా కేవలం ఇంటర్మీడియట్ దాకా చదువుకొని ఇంట్లోనే ఉంటుంది. తను చాలా అమాయకురాలు, చాలా మంచి అమ్మాయి. అయితే శంకరయ్య ఇంటి పక్కన వాళ్ళ సొంత తమ్ముడు బ్రహ్మయ్య వాళ్ళిల్లుంది. బ్రహ్మయ్య లక్ష్మీ దంపతులకి సితార, ఆరావళి అనే ఇద్దరు కూతుర్లున్నారు. వాళ్ళు బాగా చదువుకున్న వాళ్ళు, చాలా తెలివైన చురుకైన అమ్మాయిలు. సాయంత్రం అయితే రెండు కుటుంబాలు ఒక చోట చేరి సరదాగా గడుపుతూ ఉంటారు. అయితే ఆ సమయంలోనే
అన్నయ్య, నీకు చెప్పడం మర్చిపోయాను. నువ్వు బాకీ చేసావు కదా సుందరయ్య దగ్గర, ఆ డబ్బు నేను కట్టేశాను. ఇంకా వాడికి కట్టాల్సిన అవసరం లేదు. రేపు నోటు తీసుకొచ్చి ఇస్తాడు, అది తీసుకో. ఇంకెప్పుడు అప్పులు చేయకన్నయ్య. నీకు అవసరమైతే నన్ను అడుగు. నిన్ను అడగాలంటే నాకు ఏదోలాగా ఉంటుంది. నువ్వు నాకంటే చిన్నవాడివి కదా, అందుకే తొందరపడి నిన్ను అడగలేదు. నాకు మొహమాటం సిగ్గు. బయట వాళ్ళ దగ్గర అడగగలేని సిగ్గు నా దగ్గర వచ్చేటప్పటికి అడ్డుపడుతుందా? ఇంకోసారి చెప్తున్నా, ఏదైనా అవసరం ఉంటే నన్ను అడగండి, లేదా మైనాని ఇంటికి పంపించండి. ఇలా మాత్రం అప్పులు చేయొద్దన్నయ్య.
అని చెప్తాడు. మైనా, మీ అమ్మా నాన్న సంగతి మాకు తెలియదు గాని నువ్వు ఏది ఉన్నా గాని మాకొచ్చి చెప్పు. ఆ మాటలకి తను సరే పెద్దమ్మ, ఖచ్చితంగా నీకే చెప్తాను అని వాళ్ళు మాట్లాడుకుంటారు. అప్పుడు మైనా, మీరు మాట్లాడుకుంటూ ఉండండి, సితార నాకు కొంచెం తోడుగా వస్తావా, రజనీ వాళ్ళ ఇంటి దాకా వెళ్ళొద్దాం. అందుకు సితార సరే అంటుంది. మీకు ఆరావళి కూడా నేను వస్తానక్కా అని అనడంతో ముగ్గురు కూడా కలిసి అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత రజని, పక్క ఊర్లో ఎక్కడో ఏదో పని ఉందని చెప్పావంట కదా, ఏమైందది, దాని గురించి కనుక్కున్నావా? కనుక్కున్నాను మైనా, కానీ అక్కడ పాచి పని చేయడం అంటే మామూలుగా ఉండదు. వాళ్ళది చాలా పెద్దిల్లంట. ఇల్లు శుభ్రం చేయడానికి మనకి మూడు గంటలు పడుతుంది. ఇక భోజనం సంగతొస్తే ఆ ఇంట్లో ఉండేది ఇద్దరు, వాళ్ళకి పంచభక్ష పరమాన్నాలు ఉండాలి. సాయంత్రం దాకా అక్కడే ఉండాలి. భోజనం అన్నీ కూడా మనకు అక్కడే ఉంటాయి. జీతం ఇరవై వేలు. దీనిలో డబ్బుల కంటే ఎక్కువ కష్టమే ఉందని నేను దాని గురించి చెప్పలేదు మైనా. మరేం పర్వాలేదు, రంగీ బాబాయ్ ఆటో ఉంది కదా, బాబాయ్ నెలకి ఎంతో కొంత ఇచ్చేలాగా మాట్లాడుకుంటాను. రాను పోను ఆయనే తీసుకొస్తాడు. ఇక ఎంత చీకటైనా ఇబ్బంది కూడా ఉండదు. అందుకు రజని సరే నేను మాట్లాడతాలే అని అంటుంది. ఇక వాళ్ళు అక్కడి నుంచి తిరిగి వెళ్తూ ఉండగా, అక్క ఎందుకు నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు? బయటికి వెళ్ళి పాచి పని చేయడం అంటే మామూలు విషయం కాదు. నువ్వు అలా చెయ్యొద్దు. చేయకపోతే ఎలా సితారా చెప్పు? మా అమ్మా నాన్న ఎంత కష్టపడుతున్నా ఆ డబ్బు మొత్తం అప్పులకే పోతున్నాయి. ఇందాక కూడా చూసావు కదా, బాబాయ్ డబ్బు కట్టాల్సి వచ్చింది. బాబాయ్ ఏదైనా నాన్నదైనా డబ్బు డబ్బే కదా, కష్టపడితేనే కదా ఎవరికైనా వస్తుంది.
అందుకే ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను. ఇంట్లో కూడా చెప్పలేదు, మీరు కూడా చెప్పకండి. అది కాదక్కా, ఏదన్నా అవసరం ఉంటే నాన్న చెప్పమని చెప్పాడు కదా, ఎందుకు ఇలాగ చేస్తారు? ఇంకా ఎక్కడైనా అప్పుంటే అది కూడా నాన్నే తీర్చేస్తారు. ఇంకా పెద్దగా అప్పేమీ లేదు, ఒక లక్ష రూపాయలు వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నాము, అది కూడా అయిపోతే పూర్తవుతుంది. బాబాయిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక చెప్పలేదు. ఈ విషయం తెలిస్తే మళ్ళీ వెళ్ళి డబ్బు కట్టేస్తాడు అని అంటుంది. అందుకు వాళ్ళైతే మేం వెళ్ళి చెప్తాము, నాన్న వెళ్ళి డబ్బు కట్టేస్తాడు. అందుకు మైనా, వద్దు, దయచేసి అలా చెప్పకండి, నేనొక్కదాన్నే, మీరిద్దరూ ఆడపిల్లలు, బాబాయ్ కూడా పెట్టిన డబ్బంతా మాకే పెడితే మీకు పెళ్ళిళ్ళయ్యే సమయానికి చాలా డబ్బు అవసరం ఉంటుంది, అప్పుడేం చేస్తాడు చెప్పు, అందుకే మీరు చెప్పొద్దు అని అంటుంది. అందుకు వాళ్ళు ఏం మాట్లాడకుండా ఉంటారు. ఆ తర్వాత వాళ్ళు వాళ్ళిల్లు చేరుకుంటారు. ఆ రోజు సరదాగా గడిచిపోయింది. ఆ మరుసటి రోజు ఉదయం పెళ్ళిళ్ళ పేరయ్య బ్రహ్మయ్య ఇంటికి వస్తాడు.
చూడండి బ్రహ్మయ్య గారు, మీ అమ్మాయి సీతారాకి ఒక మంచి సంబంధం తీసుకొచ్చాను. అబ్బాయి అమెరికాలో ఉద్యోగం చేస్తాడు, చాలా మంచి కుటుంబం. మీరు గనక ఊ అన్నారంటే నేను మాట్లాడతాను.
ఆ మాట వినగానే బ్రహ్మయ్య
మంచి సంబంధం అమెరికా సంబంధం అంటున్నారు కదా, మా అమ్మాయి కాదు, మా అన్నయ్య కూతురు మైనా ఉంది కదా, దానికి పెళ్లి చేస్తే మా కుటుంబాలు రెండూ సంతోషంగా ఉంటాయి. అంత మంచి సంబంధం మైనా లాంటి వాళ్ళకే బావుంటుంది. ఎందుకంటే అది నోట్లో నాలుకలేని పిల్ల. అలాంటి అమ్మాయికి అంత మంచి కుటుంబం అయితేనే సరిపోతుంది.
అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా చాటుగా సితార, ఆరావళి వింటూ ఉంటారు.
సరే అండి, మీరు చెప్పినట్టుగానే నేను మీ అన్నయ్యతో సాయంత్రం మాట్లాడతాను. వివరాలన్నీ మీరే ఆయనకు చెప్పండి. నేను సాయంత్రం వస్తాను. నాకిప్పుడు ముఖ్యమైన పనుంది.
అని ఫోటోనిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో సితార, ఆరావళి అక్కడికి వచ్చి ఆ ఫోటోను చూసి, అబ్బాయి చాలా బాగున్నాడు నాన్న, మీరు మాకు కాకుండా అక్కకి చెప్పారు, ఎందుకలా చేశారు? ఆయన ఒక్క నవ్వు నవ్వుతాడు. సితార, నాన్న నాకు ఈ అబ్బాయి చాలా నచ్చాడు. అందుకతను ఏమీ మాట్లాడకుండా ఉంటాడు. నేను అమ్మతో ఇప్పుడే వెళ్ళి ఈ విషయం చెప్తాను అని వంటగదిలో పనిచేస్తున్న అమ్మ దగ్గరికి వెళ్ళి ఫోటో చూపించి, అమ్మా ఇతను ఎలా ఉన్నాడు? ఆమె ఫోటోను చూసి, చాలా బాగున్నాడు. ఎవరితను? అతను అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడంట, చాలా మంచి సంబంధం అంటమ్మా అని మిగిలింది కూడా చెప్పబోతుండగా వెంటనే ఆ ఫోటో తీసుకొని భర్త దగ్గరకు వచ్చి, ఏమండి ఇంత మంచి సంబంధం ఎలా వదిలిపెడతారు? ముందు మైనా గురించి చెప్పారా లేదా? ఇంత మంచి కుటుంబంలో మైనా వెళ్తే మనమందరం సంతోషంగా ఉండొచ్చు.
ఆ మాట వినగానే ఆరావళి, సితార ఇద్దరూ కూడా ఆశ్చర్యపోతారు. ఏంటమ్మా నువ్వు కూడా అలా అంటున్నావు? మంచి సంబంధం అని చెప్తున్నారు, మీ కూతుర్ల గురించి ఆలోచించకుండా అక్క గురించి ఆలోచిస్తున్నారేంటి? అందుకు వాళ్ళిద్దరూ నవ్వుతూ, మైనాకి ఐదు సంవత్సరాల వయసున్నప్పుడే మీ ఇద్దరిని ఎత్తుకొని ఆడిచ్చింది తనే. చిన్నపిల్లైనా కూడా మీకు స్నానం చేపించి డబ్బా పాలు పెట్టి నిద్రపుచ్చేది ఇద్దరిని. ఆ విషయం మీకు తెలుసా అని అనగానే వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోతారు.
అవునమ్మా, మీరు చిన్నపిల్లలప్పుడు మా పరిస్థితి అస్సలు బాగోలేదు. అందుకే మీ పెదనాన్న వాళ్లతో కలిసి అందరం పనికి వెళ్లేవాళ్ళము. మైనా మీ ఇద్దరినీ చూసుకుంటూ ఉండేది. తను బడికి కూడా వెళ్లేది కాదు, కేవలం మీకోసమే. అంత చిన్న వయసులో తనకి ఎంత అమాయకంగా, ఎంత పెద్ద అమ్మాయిలాగా మాట్లాడేదో. బాబాయ్, మీరు వెళ్ళండి, చెల్లెలిద్దరినీ నేను బాగా చూసుకుంటాను, అస్సలేడ్వరు అని ధైర్యం చెప్పేది. అలాగే చూసుకుంది.
ఒకరోజు రెండు రోజులు కాదు, ఐదు సంవత్సరాలు మిమ్మల్ని తల్లిలాగా చూసుకుంది. విచిత్రం ఏమిటంటే బడిపోతుంది అని భయంతో బడికి కూడా మిమ్మల్ని తీసుకెళ్లేది. అవన్నీ మీకు తెలీదు. ఇప్పుడు మనం ఈ స్థాయిలో ఉన్నాము అంటే చిన్నతనంలో అది చేసిన పుణ్యమే అని చెప్పుకోవాలి. లేదంటే మీ ఇద్దరిని తీసుకువెళ్ళి అక్కడ పని చేయడం అంటే అసాధ్యమనే చెప్పాలి అంటూ తన గురించి చెప్పిన వెంటనే వాళ్ళు చాలా ఆశ్చర్యపోతూ, మైనా అక్క ఇంత మంచిదా అంటూ ఇద్దరూ ఏడుస్తూ ఉంటారు. వాళ్ళు ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నారు అంటే ఆరావళి, అమ్మా ఈ విషయం తెలియక అక్కను చాలాసార్లు ఏడిపించామమ్మా. ఏడిపించారా? ఏ విధంగా? ఏం చేశారు దాన్ని మీరు? ఒక రెండు నెలల క్రితం అక్క మీరు లేనప్పుడు ఇంటికొచ్చింది. అప్పుడు ఆరావళి పట్నంలో ఏదో కాలేజ్ ఉందంట, అన్నీ ఉచితంగానే ఉందంట, మూడు సంవత్సరాలలో డిగ్రీ అయిపోతుంది, నేను కూడా డిగ్రీకి ఫీజు కట్టుకుంటాను, నా దగ్గర అన్నీ చీరలే ఉన్నాయి, నాకు పంజాబీ డ్రెస్ కానీ సితార పంజాబీ డ్రెస్ కానీ ఇస్తారా? పట్నం వెళ్ళి ఫీజు కట్టుకొని చిన్నగా డిగ్రీ ఎగ్జామ్స్ రాసుకొని దాన్ని పూర్తి చేసుకుంటాను. ఆ మాటలకి నేను పెద్దగా నవ్వుతూ, ఇరవై నాలుగు సంవత్సరాలు వచ్చాయక్క, నీకు ఈ వయసులో నీకు చదువు అవసరమా? అయినా నువ్వు చదువుకొని ఏం చేస్తావు చెప్పు? నీకు ఈ పల్లెటూరు బాగా సరిపోతుంది. ఈ పల్లెటూరులో ఏదో పొలం పని చేసుకునేవాడినే పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండగా ఇవన్నీ ఎందుకక్కా తలనొప్పులు అని చెప్తూ ఉండగా సితార అక్కడికొచ్చి విషయం తెలుసుకొని, ఏంటక్కా ఈ జిడ్డు ముఖంతో నువ్వు కాలేజీకి వెళ్తే అందరూ నిన్ను ఎడ్డిది, పల్లెటూరు మొద్దు, ఊరు ముఖం అని ఏడిపిస్తారు. కాలేజ్ అంటే ఏమనుకుంటున్నావు? అయినా నీకు ఈ చీరలు తప్ప పంజాబీ డ్రెస్సులు సెట్ అవ్వదక్కా. చదువుకోవాలనే ఆలోచన ముందే ఉండాలి గాని చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం ఉపయోగం చెప్పు? ఈ వయసులో చదువు అనేది అనవసరం. అక్కడికొచ్చే స్టూడెంట్స్ నిన్ను టీచర్ అనుకొని లెగిసి నుంచుంటారు తెలుసా అని చాలా అవమానంగా మాట్లాడాము అంటూ జరిగిన విషయమంతా చెప్తారు. ఆ మాటలు విని బ్రహ్మయ్య లక్ష్మి చాలా కోపంగా, చీచీ, మీరు ఇలాంటి వాళ్ళని తెలిస్తే మిమ్మల్ని ఎప్పుడో చంపేసేవాళ్ళం. పాపం, అది ఎంత మంచిది కాకపోతే మాకు ఒక్కరోజు కూడా మీ గురించి చెడుగా చెప్పలేదు. అంత మంచిదాన్ని మీరు ఏడిపిస్తారా? దాన్ని మనసు బాధ పెడతారా?
మీరు చేసిన తప్పుకి క్షమాపణ కోరుకోండి. ఇంకా ఎప్పుడు అలా మాట్లాడమని చెప్పండి.
అప్పుడు మైనా అక్కడికొస్తుంది. ఏమైంది బాబాయ్, ఎందుకు వాళ్ళ మీద అరుస్తున్నారు? వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే నాకు చెప్పచ్చు కదా, నేను వాళ్ళతో మాట్లాడతాను. అంతేగాని వయసు వచ్చిన ఆడపిల్లల మీద నువ్వు అరిస్తే వాళ్ళ మనసు బాధపడదా చెప్పు. ఆ మాట వినగానే సితార ఆరావళి ఇద్దరూ ఏడుస్తూ క్షమాపణ కోరుతారు. ఎందుకక్క మేమంటే నీకు అంత ఇష్టం? మేమే నిన్నెప్పుడూ చాలా తక్కువగా చూసేవాళ్ళం, మమ్మల్ని క్షమించు అని ఏడుస్తారు. అసలు తనకక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక ఏమైంది బాబాయ్ అని అడగగా జరిగిన విషయం చెప్తాడు. మైనా దానిని విని, బాబాయ్ పిన్ని మీకు అసలు నిజంగానే తెలివితేటలు లేవా? వాళ్ళు చెప్పిన మాట నిజమే కదా. ఈ వయసులో నేను కాలేజ్కి వెళ్ళి ఏం చేయాలి? ఒకవేళ నేను వెళ్ళినా నిజంగానే నన్ను లెక్చరర్ అనుకుంటారు. ఆ పిల్లల మధ్య నేనెందుకు అని సితార ఆరావళి చెప్తే గాని నాకు అర్థం కాలేదు. వాళ్ళు చెప్పింది కూడా నా మంచికే కదా. పెళ్లి చేసుకొని ఇక్కడ సంతోషంగా ఉండగా కాలేజ్ చెప్పి తిరుగుతూ అక్కడ ఇబ్బంది పడడం మంచిది కాదని నా మంచి కోసమే చెప్పారు. దాన్ని మీరు తప్పుగా ఆలోచించారు అని అమాయకంగా మాట్లాడుతుంది. చూశారుగా, చెడులో కూడా అది మంచిని వెతుక్కుంటుంది. అంత మంచిదాన్ని మీరు బాధ పెట్టారు అని మళ్ళీ చివాట్లు పెడుతుంది. అబ్బబ్బా, ఇక్కడే ఉంటే వీళ్ళు తిడుతూనే ఉంటారు కానీ మీకు కాలేజ్కి టైం అవ్వడం లేదా, వెళ్ళండి కాలేజ్కి అని అంటుంది. వాళ్ళు అక్కడి నుంచి బాధగా వెళ్ళిపోతారు. ఆ తర్వాత మైనా, పిన్ని నీకు నడు నొప్పిగా ఉందని అమ్మ చెప్పింది, పని చేయడానికి వచ్చాను. నాకు నడు నొప్పి తగ్గింది, పని మొత్తం చేసేసాను, నువ్వేమీ చేయాల్సిన పని లేదు. నేను మీకు కూడా భోజనం చేశాను, ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చేసేయ్. నువ్వు ఇక్కడికి రా, వాళ్ళు పనికి వెళ్తారు, నువ్వు భోజనానికి ఇక్కడికి రా. పిన్ని ఈరోజు నాకు కూడా పనుంది, నేను కూడా భోజనం తీసుకెళ్తాను. అందుకు వాళ్ళు, పనా, నీకేం పని అని అడుగుతారు. నేను తర్వాత వివరంగా చెప్తానులే అని అంటుంది. ఇక తర్వాత ఒక క్యారేజ్ తీసుకొని అక్కడి నుంచి ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్నకి చెప్పి ఇస్తుంది. వాళ్ళు వాటిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కొంత సమయం తర్వాత మైనా అక్కడి నుంచి ఆటో స్టాండ్ దగ్గరికి వెళ్తుంది. అక్కడ ఆటో వ్యక్తితో మాట్లాడి ఆటో ఎక్కి వెళ్తుంది. దాన్ని చూసిన లక్ష్మీ బ్రహ్మయ్య చాలా కంగారు పడిపోతారు. మైనా ఏంటి ఆటో డ్రైవర్తో మాట్లాడి ఆటో ఎక్కింది, ఎక్కడికి వెళ్ళిందని చాలా ఊహించుకుంటారు. కానీ విషయం ఏంటి అనేది వాళ్ళకి తెలీదు. మైనా సరాసరి రజనీ చెప్పిన పని ఇంటికి వెళ్తుంది. అక్కడ పెద్ద భవనం చూసి ఆశ్చర్యపోతుంది. ఇంకా చిన్నగా లోపలికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతుంది.
అమ్మాయి, రజని చెప్పిన మైనా అనే అమ్మాయి నువ్వేనా?
అవునండి, నేనే.
సరే అయితే లోపల అమ్మగారున్నారు, ఆమెతో వెళ్ళి మాట్లాడు.
అందుకు మైనా సరే అని ఆమెతో మాట్లాడడానికి వెళ్తుంది. శకుంతల మొత్తం వివరంగా చెప్తుంది. ఇక మైనా అక్కడ పని చేసుకుంటూ ఉంటుంది. ఇదిలా ఉండగా సాయంత్రం సమయం అవుతుంది. అప్పుడే సితార, ఆరావళి అక్కడికి వస్తారు. తల్లిదండ్రులు కంగారుగా ఉండడం చూసి ఏం జరిగింది అని అడుగుతారు. వాళ్ళు కంగారుగా మైనా గురించి చెప్తారు. అప్పుడు వాళ్ళు మైనా పని గురించి చెప్పడంతో వాళ్ళు,
అయ్యో, బంగారం లాంటి పిల్లని తప్పుగా అర్థం చేసుకున్నాం. కాని తను పెళ్లి పనులు చేయడమేంటి అసలు? ఇప్పుడొస్తుందిగా, మాకెందుకు చెప్పలేదని నిలదీస్తాను.
అయినా బుద్ధి మీకు కూడా లేదనుకుంటా, అది చెప్పొద్దు అంటే మీరు చెప్పకుండా ఎందుకున్నారు అని చివాట్లు పెడుతుంది. అప్పుడే పని నుంచి శంకరయ్య, పార్వతమ్మ కూడా వస్తారు. వాళ్ళకి కూడా విషయం తెలీదు. వాళ్ళే జరిగిన విషయం అంతా చెప్పడంతో వాళ్ళు ఏం మాట్లాడకుండా ఉంటారు. ఇంతలో ఆటో వచ్చి ఆగుతుంది. ఆటో నుంచి మైనా దిగుతుంది. మైనా సరాసరి ఇంటికి వెళ్లకుండా బాబాయ్ వాళ్ళ ఇంటికి వస్తుంది. అప్పుడు బాబాయ్ వాళ్ళు ఆమెను బాగా చివాట్లు పెడతారు. బాబాయ్, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నేను ఇలా చేశాను, మీరు వద్దు అంటే నేను వెళ్ళనులే అని అంటుంది. అందుకు వాళ్ళు సరే అని చెప్పి అప్పు కూడా మేమే కడతామని అంటారు. ఆ తర్వాత అతను తనకి పెళ్లి చూపుల సంగతి, అమెరికా సంబంధం గురించి చెప్పడంతో వాళ్ళు కంగారు పడతారు.
అంత పెద్ద సంబంధం అంటే కట్న కానుకలు కూడా మనం ఎక్కువ ఇవ్వాలి. మనకి తగ్గట్టేదైనా సంబంధం ఉంటే చూడు, అంత పెద్ద పెద్ద సంబంధాలొద్దు. కట్నం గురించి నువ్వు అస్సలు ఆలోచించొద్దు, అవన్నీ నేను చూసుకుంటాను.
ఇక ఆ రోజు గడిచిపోయింది. ఆ మరుసటి రోజు ఆ ఇంటి ముందు ఒక కారు ఆగుతుంది. అందులో నుంచి రాఘవయ్య, శకుంతల దిగుతారు. వాళ్ళు ఇంట్లోకి రాగానే అంతా చూస్తూ వాళ్లతో అమ్మాయిని పిలిపించండి అని అంటారు. అమ్మాయి మైనాను చూసి వాళ్ళు ఆశ్చర్యపోతారు. మైనా కూడా వాళ్ళని చూసి కంగారు పడుతుంది. ఈ సంబంధం కుదురుతుందా లేదా, ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది తర్వాయి భాగంలో చూద్దాం.